దేవునికి స్తోత్రము. ఈరోజు వాక్య భాగము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు మహా అభివృద్ధి పొందుదువు. ఈ వాక్యము ఎంతో నమ్మదగినది, పూర్ణ అంగీకారములకు యోగ్యమైనది. ఈ వాక్యాన్ని నమ్మి అనేక మంది పూర్వీకులు, భక్తులు మరి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న వారుగా ఉన్నారు. నిజంగా నువ్వు అనుకోవచ్చు, వారికంటే నేను ఇలా ఉన్నాను, వారు ఇలా ఉన్నారు, వీరు ఇలా ఉన్నారు, వీరు అంత గొప్ప వాళ్ళు అయ్యారు, అంత సంపాదించుకున్నారు, ఇంత సంపాదించుకున్నారు, ఇలా ఉన్నారు, సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, వారికి ఎటువంటి సమస్యలు లేవు, వారు వారికి ఎటువంటి ఇబ్బందులు లేవు, చాలా సంతోషంగా ఉన్నారు. నేనేంటి ఇంత భక్తి చేస్తున్నా, ఇంత ప్రార్థన చేస్తున్నా, ఇంతగా బైబిల్ చదువుతున్నా, సంఘానికి ప్రతి నియామక కూడికకి వెళుతున్నా, సేవకునికి సహకరిస్తున్నా, పాటలు పాడుతున్నా, ప్రార్థన చేస్తున్నా, అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్నా, అయినా ఎందుకు నా పరిస్థితి ఇలా ఉంది, ఎందుకు నేను నా ఆర్థికంగా నలిగిపోతున్నాను, మానసికంగా నలిగిపోతున్నాను, ఆరోగ్యం లేదు అని నువ్వు కృంగిపోవక్కర్లేదు. దేవుడు ఇక్కడ మంచి వాగ్దానం మన కొరకు ఇస్తూ ఉన్నాడు. నీ స్థితి నీ స్థితి ఎలాగున్నప్పటికీ కూడా ఇప్పుడు ఇప్పుడు స్థితిని చూసి నువ్వు కృంగిపోవద్దు, ఇప్పుడు ప్ర పరిస్థితిని చూసి నువ్వు కృంగిపోవద్దు, ఇప్పుడు పరిస్థితిని వారిని వీరిని చూసి నువ్వు అస్సలు కృంగిపోవడానికి వీలే లేదు. నువ్వు నీకంటే తక్కువ స్థితిలో ఉన్న వారిని చూసి నీకున్న స్థితిని బట్టి నువ్వు దేవుని స్తుతించాలి. అప్పుడు దేవుడు ఎంతో సంతోషపడతాడు. పర్వాలా, నా బిడ్డ ప్రతి పరిస్థితిలో నన్ను స్తుతిస్తున్నాడు, నన్ను ఆరాధిస్తున్నాడు, నన్ను ఘనపరుస్తున్నాడు. యోబు గారు అదే చేశారు. మొత్తం అంతా పోయినప్పటికీ కూడా, బిడ్డలు చనిపోయిన, ఆస్తిపాస్తులు పోయిన, భార్య దూషించినప్పటికీ కూడా యోబు గారు ఏం చేశారంటే ఆ యొక్క వాగ్దానాన్ని నమ్మిన వారుగా ఉన్నారు. నీ స్థితి ఇప్పుడు ఎలా ఉంది అని దేవుడు చూడడు, కానీ నువ్వు నీ యొక్క విశ్వాసం ఎలా ఉంది, నీ నమ్మిక ఎలా ఉంది, నువ్వు దేవుని మీద ఏ రీతిగా ఆధారపడుతున్నావు, ఎలా ఆధారపడుతున్నావు అనేది దేవుడు నీ హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క స్థితిని దేవుడు చూస్తాడు. నీ యొక్క విశ్వాసాన్ని బలపరచటం కోసం నువ్వు దేవుని మీద ఆధార నిజంగా నా జీవితంలో అయితే నేను దేవుని మీద ఆధారపడ పడటం దేవుడు నాకు నేర్పించారు. అనేకమైన పరిస్థితుల ద్వారా దేవుడు నాకు ఎన్నో ఇప్పటికీ నేను నేర్చుకుంటానే ఉన్నాను. దేవుని మీద ఏ రీతిగా ఆధారపడాలి, దేవుని ఏ రీతిగా ఆశ్రయించాలి, ఏ పరిస్థితులు ఏ విధంగా దేవుని మీద నేను ఆనుకోవాలి, ఏ విధంగా దేవుని బ్రతిమలాడుకోవాలనేది నేను ఇప్పటికీ నేర్చుకుంటానే ఉన్నాను. అయితే చాలాసార్లు నా పరిస్థితుల్లో దేవుడు నాకు ఒకే విషయాన్ని నాకు పదే పదే ఉపదేశిస్తూ ఉంటారు, బోధిస్తూ ఉంటారు.
పేదలాజరుని నాకు గుర్తు చేస్తూ ఉంటారు. అతనికి ఉండడానికి ఇల్లు లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా, కట్టుకోవడానికి వస్త్రాలు లేకపోయినా, పలకరించేవారు లేకపోయినప్పటికీ కూడా తన యథార్థమైన భక్తి చేసిన వాడుగా, తన స్థితులను స్థితిగతులను బట్టి దేవుని దూషించేవాడుగా లేడు. కానీ తన స్థితిగతులను బట్టి తను ఎంతో దేవుని మీద ఆధారపడిన వాడుగా, ఆ దేవుని మీద ఆనుకున్నవాడుగా ఉన్నాడు. కాబట్టి తను చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి తనని అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు తీసుకుని పోబడినట్లుగా లేఖనాలు మనకి బోధిస్తూ ఉన్నాయి. నిజంగానండి, ఈ లోకంలో మనకేమున్నా ఏం లేకపోయినా స్థితిగతులను బట్టి నువ్వు కృంగిపోవద్దు. The they ఈరోజు ఉన్న స్థితి రేపు ఉండనే ఉండదు. ఈరోజు వచ్చిన చీకటి రే రేపు ఉదయానికి ఉండనే ఉండదు. పగలు ఉండదు, రాత్రి కూడా ఉండదు. స్థితిగతులు మారుతూ ఉంటాయి. స్థితిగతులు మారినంత మాత్రాన నీ దేవుడు చేతకాని దేవుడు కానే కాదు, నీ దేవుడు తక్కువవాడు కానే కాదు. నువ్వు బైబిల్ చదివినట్లయితే, ఆది కాండంలో నుంచి చూసినట్లయితే ఎంతోమంది భక్తులు ఎన్నో విధాలుగా దేవుని ఆశ్రయించిన వారుగా, దేవుణ్ణి పై ఆనుకున్న వారుగా ఉన్నారు, దేవుని మాట విన్నవారుగా ఉన్నారు, దేవుని మాటకు లోబడిన వారుగా ఉన్నారు. స్థితిగతుల వైపు చూడనే చూడలేదు. షద్రకు మేషాకు అబేద్నెగో చూసినట్లయితే తనకి ఎదురు రాబోయే పరిస్థితిని గురించి అరి వాళ్ళు ఏమాత్రం కూడా ఆలోచించలేదు, కృంగిపోలేదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థనలో వారిని బలపరిచిన వాడుగా ఉన్నాడు. దేవుడు వారిని ప్రోత్సహించిన వాడుగా ఉన్నాడు. దేవుడు వారిని శక్తి చేత, పునరుద్ధాన శక్తి చేత, బలము చేత దేవుడు నింపినప్పుడు వారు ఏమాత్రము భయపడలేదు. రాజుకే భయపడినటువంటి గొప్ప ధైర్యశాలుగా వారు నిలబడ్డారు. కాబట్టి నీ స్థితి గురించి నువ్వు ఎప్పుడు దిగులు పడొద్దు, బెంగపడొద్దు. నిజంగా నేను కూడా అనేకమైన సార్లు నా స్థితిగతులను బట్టి నేను వేదన చెందుతున్నప్పుడు, రోదన చెందుతున్నప్పుడు, మూలుగుతున్నప్పుడు, హృదయంలో మూలుగుతూ ఉన్నప్పుడు దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడుతూ ఉంటారు, నన్ను బలపరుస్తూ ఉంటారు. అశాశ్వతమైన ఈ లోకంలో ఈ పరిస్థితులన్నీ ఎన్నతగినవి కావని భక్తులు ఎంచుకున్నారు. అపోస్తుల కార్యంలో చూసుకున్నట్లయితే వారు ఈ లోక సంబంధమైన విషయాల కొరకు ఏనాడు దిగులు చెందలేదు, ఆధారపడలేదు, బెంగపడలేదు. ఆస్తిపాస్తులు లేవే, మేడల మిద్దె లేవే, వెండి బంగారు లేవే, వెలగల వస్త్రాలు మనకు లేవేంటి, ఈ సమాజంలో మనకు విలువ లేదేంటి, సమాజంలో మనకు గౌరవం లేదంటే వీటి గురించి వారు ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ నశించిపోయే ఆత్మల గురించి వారు తాపత్రయపడిన వారుగా, ప్రయాసపడిన వారుగా, వారి సుఖ సంతోషాలను సమర్పించుకున్న వారుగా, వారి ప్రాణాత్మ దేహములను ఆత్మల కొరకు ప్రాణంగా పెట్టిన, పణముగా పెట్టిన వారుగా ఉన్నారు. కాబట్టి నీ స్థితి గురించి నువ్వేనాడు ఆలోచించొద్దు, బెంగపడొద్దు. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ తండ్రి, మీ కృప కొరకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీరు చూపిస్తున్న కృప కొరకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి, మిమ్మల్ని ఆరాధిస్తున్నాను తండ్రి. నిజంగా నీ కృప జీవము కంటే ఉత్తమమైన నీ కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. స్థితిని గురించి ఆలోచించొద్దని, దిగులు పడొద్దని, బెంగపడొద్దని మీరు మాట్లాడుతూ వచ్చిన విధానం కొరకు స్తోత్రాలు. ఈ మాటలు మీరు కట్టి ఫలింపచేయండి ప్రభు. ఒక్కరైనా సరే ఈ మాటలు విని ఆశీర్వదించి బలపరచబడటానికి కృప దయచేయండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. నాయన స్తుతి యాగములు చెల్లిస్తున్నాను. వినే ప్రతి ఒక్కరిని మీ కృపగల హస్తాలకు అప్పగిస్తూ శ్రద్ధగా విని మేలు పొందటానికి, ఆశీర్వదించబడటానికి కృప చూపించి నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.